సమాజ హితం కోసం కృషి చేసిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ అని పలువురు వక్తలు అన్నారు. ఆదివారం గోదావరిఖనిలో జరిగిన జ్ఞానమాల కార్యక్రమానికి Singareni S C S T employees welfare association కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి గంగారపు లింగమూర్తి, బీఎస్పీ జిల్లా అధ్యక్షులు ఇరుకుల్లా రాజా నర్సయ్య, బీజేపీ సీనియర్ నాయకులు ఖ్యాతం వెంకటరమణ అతిథులుగా హాజరై పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దళిత బహుజనుల హక్కుల కోసం నిరంతర పోరాటం చేసిన పూలే అంబేద్కర్లను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
మరి భారత రాజ్యాంగం అవతరించి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి కావస్తున్న సందర్భంగా జ్ఞానమాల అనే ఒక కార్యక్రమం తీసుకొని స్థానిక దళిత సంఘాల నాయకులు అందరినీ కూడా కలుపుకొని ఒక చక్కటి కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగినది. మరి ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారం కానీ ఈ యొక్క దేశంలో దళిత బహుజనులు చేసినటువంటి ఒక కృషి ఎనలేనిది. ముఖ్యంగా రాజ్యాంగ అవతరణ సంబంధించిన విషయంలో అంబేద్కర్ గారు కావచ్చు, దళిత బడుగు బలహీన వర్గాలకి అక్షరాస్యత తప్పనిసరిగా కావాలని చెప్పేసి కృషి చేసినటువంటి ఒక జ్యోతిరావు పూలే గారు కానీ, వీరు ఇరువురు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఒక నిమ్న వర్గాల వారిని అత్యున్నత స్థాయికి తీసుకురావాలన్నటువంటి ఒక కన్న కలలు, వారు పడిన శ్రమ అనేది అమోఘమైన. కావున ఈ యొక్క దళిత బహుజన బిడ్డలందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆలయ ఫౌండేషన్ వారికి కానీ, బొంకూరు మదన్న గారికి కానీ, మైసరాజేశ్వర గారి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే చేస్తున్న ఈ కార్యక్రమం ఉందో పద్దెనిమిది వారాల నుంచి చేస్తున్నటువంటి దాంట్లో మన సామాజిక విప్లవకారులు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారి ఆశయ సాధనలో వాళ్ళ ఆలోచన విధానాన్నే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. ఈరోజు అందరికీ చదువుకోవాలి, మహిళలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా సమాన న్యాయం ఉండాలి, సమాజంలో అందరూ కూడా తలెత్తుకొని బ్రతకాలన్న ఆలోచనతోని ఏదైతే భారత రాజ్యాంగంలో రాయబడిందో అది ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ అది అమలు చేయాల్సిన పరిస్థితి క్లియర్గా ఉంది. వాటి హక్కుల కోసం ఏదైనా ముందు నడిపించాల్సిన అవసరం వచ్చినట్టయితే ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఏదైనా పిలుపునిచ్చే పిలుపునిచ్చినట్టయితే S C S T employees welfare association కూడా పూర్తి సహకారం ఇస్తూ మేము ముందుకు వస్తామని తెలియజేస్తాం.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు తీట్ల రమేష్ బాబు, ఆర్నకోట వెంకటేశ్వర్లు, బొంకూరి మధు, కొంకటి లక్ష్మణ్, కాంపెల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.